Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీజేపీ నాయకులు కాపాడుతున్నారంటూ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రేవంత్ను బీజేపీ కాపాడుతుంది, గ్రూప్ 1పై ఒక్కరు స్పందించడం లేదు, రిట్ పిటిషన్ వేయొద్దని చెప్పడం లేదు. అశోక్ నగర్లో ధర్నా చేసిన బండి సంజయ్ ఇప్పుడెందుకు నోరు మెదపడం లేదు? ఉద్యోగాలు అమ్ముకున్న ఈ ప్రభుత్వానికి అధికారంలో ఉండే అర్హత లేదు. గ్రూప్ 1 పరీక్ష తిరిగి నిర్వహించాలి, ప్రత్యేక అసెంబ్లీ పెట్టి చర్చ జరపాలి, విద్యార్థులపై పెట్టిన కేసులు విత్డ్రా చేయాలి. ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ మండిపాటు కూడా ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే గ్రూప్ 1 సంబంధించిన అంశంలో బండి సంజయ్ గతంలో ర్యాలీ నిర్వహించినప్పుడు వాళ్ళకు మద్దతుగా వెళ్ళిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా అక్కడ మాట్లాడే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పటి వరకు మళ్ళీ నిరుద్యోగుల సంబంధించినటువంటి విషయంలో నోరు విప్పట్లేదు. మరి హైకోర్టు ఇచ్చినటువంటి తాజా ఉత్తర్వుల్లో భాగంగా మరి తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నేతలు ఎందుకు నోరు మెదపట్లేదు? ఏదైతే బీజేపీ పార్టీ చెందినటువంటి ముఖ్య నేతలు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు కావచ్చు, ఇప్పటి వరకు ఎందుకు వాళ్ళు మాట్లాడట్లేదు? ఎందుకు రేవంత్ రెడ్డిని కాపాడుతూ ఉన్నారు? వీళ్ళు మాట్లాడకపోవడం అంటే రేవంత్ రెడ్డిని కాపాడడమే కదా. మరి రిట్ పిటిషన్ వేయొద్దని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పట్లేదు అంటూ కూడా మరి ఏదైతే ఇక్కడ దాసోజు శ్రవణ్ చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర బీజేపీ నేతలే రక్షిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ ఆరోపించారు. తెలంగాణ భవన్లో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ గ్రూప్ 1 అంశం కోర్టు తీర్పుపై ఒక్క బీజేపీ నాయకుడు నోరు మెదపడం లేదని, ప్రభుత్వాన్ని ఒక్క మాట అనడం లేదన్నారు. గతంలో అశోక్ నగర్లో ధర్నా చేసిన బండి సంజయ్ ఇప్పుడు రిట్ పిటిషన్ వేయొద్దని ఎందుకు నోరు కూడా మెదపడం లేదని ప్రశ్నించారు. బీజేపీ నేతల నోటికి తాళాలు వేస్తున్నారంటూ ప్రశ్నించారు. బీజేపీని రేవంత్ రెడ్డి కోసం నడుపుతున్నారా లేక ప్రజల కోసం నడుపుతున్నారా అని ప్రశ్నించారు. జీవో నెంబర్ 29 గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ కానీ జీవో నెంబర్ 46 విషయంలో నిరంకుశంగా వ్యవహరిస్తున్న బీజేపీ ఎందుకు ప్రశ్నించడం లేదని అన్నారు. ఎందుకంటే జీవో నెంబర్ 29 అంశంలో గ్రూప్ 1 అభ్యర్థులంతా కూడా అశోక్ నగర్లో ర్యాలీ చేస్తూ ఉంటే వాళ్ళందరికీ మద్దతుగా బండి సంజయ్ కూడా వెళ్ళి వాళ్ళందరికీ భరోసా ఇచ్చిండు. కాకపోతే ఇప్పుడు మరి ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో ఎందుకు బండి సంజయ్ నోరు మెదపట్లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎందుకు విమర్శించట్లేదు, రిట్ పిటిషన్ వేయొద్దని ఎందుకు చెప్పట్లేదు అంటూ కూడా పరిస్థితి ఇక్కడ మరి కనబడతా ఉంది. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ రేవంత్ రెడ్డిని కాపాడుతున్నట్లు స్పష్టమవుతుందన్నారు. యూరియా కోసం పడిగాపులు పడుతున్న రైతుల గురించి ఏనాడైనా బండి సంజయ్ మాట్లాడుతున్నారా? బీజేపీ నేత రామచంద్రరావు ఎందుకు మాట్లాడడం లేదు? బీజేపీ నేతల నోటికి తాళాలు వేసుకున్నారా? ఇదే ప్రజాపాలన అని నిలదీశారు. నిజమే, యూరియా గురించి ఎక్కడ బీజేపీ నేతలు మరి ప్రభుత్వం మీద అడిగిన దాఖలాలు లేవు. అదేవిధంగా నిరుద్యోగుల అంశం మీద కూడా మాట్లాడలేదు. ఇటు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇతర బీజేపీ నేతలు కూడా పూర్తి మొత్తంలో ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన దాఖలాలు లేవు. కేవలం నామాత్రంగానే అక్కడక్కడ ప్రజలు ఎక్కడ మరి ప్రజల్లో మా ఉనికి కోల్పోతుందనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా పటిష్టంగా వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. ఇది చాలా స్పష్టమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి మరి పాలన చేస్తున్నాయని చాలా స్పష్టంగా అర్థమవుతుందంటూ కూడా ఏదైతే దాసోజు శ్రవణ్ మరి ప్రభుత్వం మీద మండిపడుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి.